హలో గైస్, అందరికీ welcome welcome. Hello guys, so guys చాలామంది అడుగుతున్నారు, బ్రో నువ్వు ఎందుకు LIVE STREAM చేయట్లేదు? సో చాలామంది డౌట్ అయితే ఉంటుంది. సో గైస్ ఇప్పుడు ప్రాక్టికల్ అయితే చూపిద్దాం. అసలు ఫేస్ క్యామ్ చేద్దాం అనుకున్నా, కానీ మీకు అసలు ప్రాక్టికల్గా తెలియాలని చెప్పేసి అయితే చేస్తున్నా. ఒక్క నిమిషం గైస్. సో గైస్ మీకు ప్రాక్టికల్గా అయితే చూపిద్దాం. సో ఛానల్ అయితే సెలెక్ట్ చేశాను. చూడు ఎలా గైస్ నేను క్రియేట్ అయితే గో లైవ్ వస్తుంటాను. సో ఇలా నేను క్రోమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. చూడండి గైస్, ఈ క్రోమ్ అయితే ఎలా ఉంటుంది. Live streaming isn't available right now. నేను ఒక్క మెసేజ్ అయితే పడుతుంది గైస్. నేను వేరే అకౌంట్లో ఒక్క నిమిషం గైస్, వేరే అకౌంట్లో అయితే చూపిస్తాను. అందులో అయితే వస్తుంది. అంటే వేరే వేరే అకౌంట్స్లో అయితే వస్తుంది తప్ప మన దాంట్లో అయితే రావట్లేదు. చలో సరే, నెక్స్ట్ సో నాకు లైవ్ కంట్రోల్ రూమ్ అయితే వచ్చేసింది. చూసారా, నాకైతే వచ్చింది, కానీ ఎందుకు తెలియదు, నాకు మాత్రమే ఎందుకు అలా వస్తుందో అసలు ఏంటి ఆ ప్రాబ్లం అయితే తెలియలేదు. సో తెలుసుకున్నాకైతే సో నేను ట్రై చేశాను గైస్, నాకైతే దొరకలేదనమాట సొల్యూషన్ అయితే దానికి. సో మేబీ ఛానల్ తీసేద్దాం అనుకున్నా, బట్ కానీ ఎందుకని చెప్పేసి ఆఫ్లైన్ వీడియోస్ కూడా చేద్దామని చూస్తున్నా. సో మీ సపోర్ట్ ఉంటే చేస్తాను, లేకపోతే ఛానల్ క్రియేట్ చేసి లైవ్ స్ట్రీమ్స్ అయితే కలుస్తాను. సో మీ ఒపీనియన్ అంటే నాకు వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఆఫ్లైన్ వీడియోస్ అయినా ఆర్ కొత్త ఛానల్ క్రియేట్ చేసి అందులో LIVE STREAM పెట్టినా ఏంటో అని చెప్పేసి నాకు తెలియజేయండి. So that's it for today guys. Thanks for watching. I'll see you in the next one. Bye.